తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుని సంపాదించుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే ఇండస్ట్రీలో చాలా సంవత్సరాల పాటు వరుస విజయాలను అందుకుంటూ ఇండస్ట్రీలో ఉన్న అందరి చేత అన్నయ్యని ముద్దుగా పిలిపించుకునే మెగాస్టార్ చిరంజీవి గారంటే అభిమానించని నటులు ఉండరు. ప్రేక్షకులతో పాటుగా సినిమా హీరోల్లో కూడా ఆయనకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అంటే ఆయన యొక్క స్టార్డమ్ ఏ రేంజ్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక దాసరి నారాయణరావు సినిమా ఇండస్ట్రీకి పెద్దగా చాలా సినిమాల సమస్యలను పరిష్కరిస్తూ చిన్న సినిమాల ప్రొడ్యూసర్లకి న్యాయం జరిగే విధంగా పలు రకాల చర్యలు అయితే తీసుకునేవాడు. ఇక మొత్తానికైతే ఆయన మరణం తర్వాత సినిమా ఇండస్ట్రీకి పెద్ద లేకపోవడంతో ఇక్కడ జరిగే చాలా విషయాల మీద ఎవరూ స్పందించుకోలేకపోతున్నారు. ఇండస్ట్రీలో ఒక పెద్ద అనేవారు ఉండాలి అనే విషయం మీద చాలా రోజుల నుంచి చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఒక పక్క మెగాస్టార్ చిరంజీవి గారు ఇండస్ట్రీ పెద్దగా ఉండబోతున్నాడంటూ అప్పట్లో కొన్ని వార్తలు వచ్చాయి. కానీ అంతలోనే మోహన్ బాబుని ఇండస్ట్రీ పెద్దగా ఉండబోతున్నానంటూ తనకు తానే ప్రచారం చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. అప్పుడు ఆ న్యూస్ వైరల్ అవగా లేటెస్ట్గా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు ఎప్పటికీ ఇండస్ట్రీకి పెద్దే, ఆయన్ని మించిన నటులు లేరు, చిరంజీవి మించిన పెద్ద లేరు, ఆయన్ని అనేంత మొగాళ్ళ మీరు అంటూ ఫైర్ అయ్యారట రాఘవేంద్రరావు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.